Hi friends, welcome back to my channel Tej ideas vlogs అండి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మాత్రం చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఏంటి ఇది పొద్దు పొద్దున్నే వీడియో స్టార్ట్ చేసాను అనుకుంటున్నారా, బ్లాగ్ చేసి స్టార్ట్ చేసాను అనుకుంటున్నారా? ఇది పొద్దు పొద్దున్న మీ ఆడికి పోతున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది, ఓకేనా? ఈరోజు అసలు పొద్దు పొద్దున్న క్లైమేట్ ఎంత బాగుంది చూడండి. సూర్యుడు అయితే ఎంత బాగా వచ్చాడంటే అబ్బా సూపర్ ఉంది అసలు క్లైమేట్. అసలు చూడండి సూర్యుడు అసలు అంటే చాలా అంటే చాలా బాగుంది కదా క్లైమేట్ అయితే. పొద్దు పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత బాగుందో. ఈరోజు అయితే నేనంటే చాలా అంటే చాలా స్పీడ్గా వంట చేసి మేమైతే ఈరోజు అయితే వెళ్ళాలండి. సండే కదా, అందరికీ ముందుగా అయితే హ్యాపీ సండే. ఈరోజు మేము యాడికి పోతున్నామో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు ఇంట్లో ఏమేమి చేస్తున్నానో అవి కూడా వీడియో బ్లాగ్ తీస్తాను, అవి కూడా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? చూడండి అసలు క్లైమేట్ అయితే మటుకు సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇంక మా వాళ్ళు అయితే పడుకుని లేవలేదు. నేనైతే పొద్దు పొద్దున్న ఇంక లేచాను. అవండి ఇంక ఇంట్లో వాళ్ళైతే పడుకున్నారు, లోపల ఉన్నారు వాళ్ళైతే. Tej బాబు ఉన్న ఇంక మా బాబు అయితే లోపల పడుకున్నారు. స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చూడండి, ఓకే? ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే పప్పు పెట్టాను, అక్కడైతే అన్నం పెట్టాను. అంతే ఫ్రెండ్స్, వంట చేయాలి, తొందరగా మేము వెళ్ళాలి. ఇంక ఇది ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంకైతే కూరగాయలు అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను. పప్పు చారు కోసం, సాంబార్ కోసము, కర్రీ కోసము. ఫస్ట్ అయితే సాంబార్ చేసేయాలి, తర్వాత కర్రీ. ఇవ్వండి కూరగాయలు కట్ చేసి అయితే కట్ చేసేసుకున్నాండి. బెండకాయలు, టమాటాలు, క్యారెట్, బీట్రూటు, ఉల్లిపాయలు, కరివేపాకు సాంబార్ కోసం. ఇక్కడేమో వంకాయలు కట్ చేశాను. ఇంకా తాలింపు చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది మెత్తగా. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో పప్పు అయితే. పొగలు. ఇంక నేనైతే అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంక ఇదిగోండి, ఇదైతే ఇక్కడ పెట్టినాను తాలింపుకి తప్పేలా.
ఇంకా సాంబార్ తాలింపు అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే గుడ్లు ఒలుస్తున్నాను. ఇదిగోండి, ఇంకా గుడ్లు కూడా రెడీ ఒలిచేస్తాను. గుడ్లు కూడా ఒలిచేస్తానండి. ఇవ్వండి, కూర తాలింపు వేసుకోవడం ఒక్కటే ఉంది. ఇంకా ఇంక ఇదేదో ఒకసారి కలుపుకుందాం రండి. ఇవ్వండి, బాగానే ఉడికిపోయాయి, మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇంకైతే చింతపండు చారు ఒకటి వేయాలండి. ఇంకా గుడ్లు వేపాలి, గుడ్లు కూడా ఉండాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. షబ్బా, గుడ్లు అయితే ఎగిపోయావండి. తాలింపు వేస్తాను. ఇదిగోండి, ఇంకైతే పప్పు కూడా మరి ఉడికిపోయిందండి, చారు మరిగిపోయిందండి. ఇంకా పప్పు వేయాలి. ఇంకా గుడ్డు కోసం అయితే తాలింపు వేస్తున్నాను. మన వీడియోని అయితే చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి అబ్బా. ఇంక ఇక్కడైతే గుడ్డు తాలింపు వేస్తున్నాను, గుడ్డు కోసం, గుడ్డు కూర కోసం. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే చూడండి, చారు కూడా ఎట్లా మరిగిందంటే చూడండి.
చూసారు కదా, చారు బాగా మరిగేటప్పుడే వేసుకోవాలండి పప్పు, అలాగైతేనే బాగుంటుంది టేస్ట్. ఇంకా టైం అవుతుంది, బయటికి వెళ్ళాలి. కానీ మా వాళ్ళు అయితే అసలు పడుకోనే లేగలేదు. మరి మా తేజ్ బాబు అయితే, బావా బావా తేజ్ బాబు అండి, తేజ్ బాబు, ఓ తేజ్ బాబు లేకు నాన్న, లేకు నాన్న, టైం అవుతుంది, లేకు నాన్న, వెళ్ళాలి కదా. తేజు లేనాన్న, లేనాన్న, లే తల్లి, లే తల్లి, లే తల్లి, లే తల్లి, లేవు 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 లేవు, వచ్చి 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 వచ్చి. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది, పప్పు చారు. ఇక్కడైతే గుడ్డు కూర చూస్తారు కదా ఎట్లున్నాయి, మస్తు ఉన్నాయిలే, సూపర్ ఉన్నాయి కదా. ఇంక మా బావ అయితే ఇప్పుడే లేచాడు చూడండి. కానీ బావా తొందరగా, తేజు బాబా అయితే ఇంక పడుకోనే లేకలేదు. ఇదైతే అవుతున్నాయి, ఇంకా ఉడుకుతున్నాయి, చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది. ఇంకా అయితే పనులన్నీ అయిపోయావండి. ఇంకా బాసనలు కూడా తోమేసాను అనుకోండి, గ్యాస్ కూడా కడిగేసాను. ఇంక వంట అయిపోయింది. ఇంకా అయితే ఇంకా స్నానం చేసుకొని ఇంకా వెళ్ళాల్సిందే ఉంది. ఇంకా వంట కూడా చేసేస్తాను. ఇంకా మా బావ తేజ్ బాబు కూడా రెడీ అయిపోండ్రు గండి. తేజ్ బాబు కూడా రెడీ అయిపోండు. తేజ్ బాబు హాయ్ చెప్పు. తేజ్ బాబు, తేజ్ బాబు కూడా రెడీ అయిపోండు. ఇంకా అన్నం తినేసి ఇంక బయలుదేరడమే ఉంది. ఇంక వీళ్ళు రెడీ అయిపోయారు, నేను ఒక్కదాన్ని ఇంకా రెడీ అవ్వడానికి. ఇంకా అన్నం తినాలి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా స్నానం చేసి అందరం రెడీ అయిపోయాము. మా తేజ్ బాబుకి అన్నం పెట్టమన్నా సరే మా బావకు అసలు అన్నం పెట్టకూడదు చేత కాదు. ఇంకా నేనే వచ్చి స్నానం చేసుకుని ఇంకొచ్చి ఇంకా నేనే పెడుతు. పట్టు పట్టుకురా ఫస్ట్. నొక్కి ఇప్పుడు నొక్కులే నొక్కమా. మా తేజ్ బాబుకి అయితే ఇంకా స్నానం, మేమందరం స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయామండి. ఇంకా తేజ్ బాబుకి అయితే అన్నం తినిపిస్తున్నా. ఇంకా వాడైతే తెగ అసలు అసలు అస్సలు అన్నం తినట్లేదు. మా బావకు అన్నం పెట్టన్నా సరే పెట్టడం కూడా రావట్లేదు పిల్లాడికి. పట్నానా ఇంకా నేనే స్నానం తెచ్చుకొని నేనే అన్ని పనులు చేసుకోవాలి. అందుకే బయటికి వెళ్ళాలంటేనే చిరాకు అసలు వీళ్ళ తోట. అసలు ఒక్క పని కూడా సాధించారు మగవాళ్ళు. అసలు ఇట్లా ఉంటది, మనమే అన్నం పెట్టుకుని మనమే అన్ని చేసుకోవాలంటే కష్టం కదా. ఇంకా అందరం రెడీ అయిపోయాము, ఇంక వెళ్ళాలి.
బట్టలు ఉన్నాయి కదా మొత్తం.
ఇంకా అందరు రెడీ అయిపోయారండి. ఇంక నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నాను. మా బావ తేజ్ బాబు కనిపించట్లేదు. తేజ్ బాబు అందరూ అయితే అన్నం చేశారు. ఇంక ఇప్పుడైతే నేను గబగబా అన్నం తినేస్తున్నా. ఇంకా రెడీ అయితే జడ అయితే వేసేసుకున్నాను, ఇంకా ఇలా కట్టేసుకున్నాను. ఇంకా అందరు రెడీ అయిపోయి తేజ్ బాబు అక్కడ ఆడుతుండ్రు. ఇంక ఇది ఇంకా బయలుదేరాలి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఫైనల్గా అయితే మేము అందరం బయలుదేరిపోయామండి. బాగా తాళమేసి బాబు కూడా రెడీ అయిపోతుందండి. తేజ్ బాబు కూడా అందరం.
అందరం రెడీ అయిపోయిన బ్యాగ్ కూడా పెట్టేసుకున్నాం. ఎక్కడికి లేదండి, సండే కదా, చర్చికి వెళ్తున్నాము. పొద్దున్న ఆరు గంటలకు ఎప్పుడో లేచాను, ఇప్పుడు అయింది పని అయితే. Tej బాబు ఏడి? అడుగు, Tej బాబు కూడా రెడీ అయిపోయాడు, అందరం రెడీ అయిపోయామండి. చూసారు కదా.
ఇది పక్కన ఉంది.
ఏ ఏముంది తాళం వేస్తావా? డోర్ కట్టండి సార్, చెయ్యి
బువ్వ తిన్నాడు బుగ్గ నిండాడు.
బావా, డోర్ కట్టండి చేసి రండి, టైం అవుతుంది. ఇంకా ఎక్కువ ఇరవై నిమిషాలు ఉంది, ఇరవై నిమిషాలు అరగంట పట్టి అడిగెలుస్తారు కల్లా కదండి. ఎండ మనకు మస్తు ఎండ అవుతుంది. పొద్దున్న ఎప్పుడో లేసామండి, ఫుల్ ఎండ. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామండి మెట్రో.
తేడా లేదు, వయోవరస తేడా లేదు, ఆడవాళ్ళైతే చాలు అంటగట్టేస్తుంది. భరించలేకపోతున్నాను, వల్ల కావట్లేదన్నా. ఇంటికి వెళ్ళాలంటే, ఇంట్లో కూర్చోవాలంటే తననే మాటలు భరించలేకపోతున్నానా? ఏం చేయమంటారన్నా? కృష్ణయ్య అని చెప్పాడు. ఏంటమ్మా చెప్పాడు, ఇంత పెద్ద సేవ, ఇంత పెద్ద బాధ్యతలు, ఇంత పెద్ద భారం అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడు చూసి నవ్వుతూనే ఉంటారు, కారణం ఏంటన్నా అని చెప్పాడు. మొదటగా రక్షించబడ్డాడు. రక్షించబడిన వారు మరణాన్ని పోయారు, బ్రతికి బయటపడ్డాడు. కానీ అతను చేసింది ఏమిటో తెలుసా? నేను బ్రతికాను అని అంటే బ్రతకడానికి కాదు, చచ్చిపోతున్న వారిని బ్రతికిస్తాను అని. అలాగే.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేమైతే చర్చికి వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా Tej బాబా అయితే ఇంకా పడుకోయిపోయాడు. ఇంకా ఇంకా మా బాబా అయితే బట్టలు కూడా చేంజ్ చేసి ఇంకా అన్నం టైం అయిపోయింది, ఒంటి గంట అయిపోయింది. ఇంక మేము ఇప్పుడైతే అన్నం తింటున్నాము ఇప్పుడు.
మా బావ అయితే బట్టలు కూడా మార్చేసుకోండు. మేము వచ్చేసరికి టైం అయిపోవడం కూడా అయిపోయింది. మంచి ఎండ అయింది, ఫుల్ ఎండ అసలు. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పాను నువ్వు కూడా.
బాయ్.
<laughs>